వచ్చే శనివారము ఆదివారం నాడు అంటే అక్టోబర్ పదకొండు పన్నెండు తేదీల్లో నిజామాబాద్ జిల్లా కేంద్రంలో తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘం బిఎల్టీయు రాష్ట్ర రెండవ మహాసభలని నిర్వహించడం జరుగుతున్నది. ఈ మహాసభలని జయప్రదం చేయాలనే ఉద్దేశంతో నిజామాబాద్ జిల్లా కేంద్రంలో కంఠేశ్వరు దేశాయి బీడీ కార్మికుల ఆధ్వర్యంలో గోడ పోస్టర్లని గోడ పత్రాలని ఆవిష్కరణ చేయడం జరుగుతున్నది. మరి ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే అక్టోబర్ పదకొండవ తారీఖు శనివారం నాడు మధ్యాహ్నము పన్నెండు గంటలకు తిలక్ గార్డెన్ నుండి వేలాది మంది కార్మికులతోటి భారీ బహిరంగ భారీ ర్యాలీ నిర్వహించడం జరుగుతున్నది. పన్నె ఒంటి రెండు గంటలకు పాత కలెక్టర్ గ్రౌండ్లో వేలాది మంది కార్మికులతోటి బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ బహిరంగ సభకు మరి శిశు సంక్షేమ శాఖ మంత్రి మంత్రి సీతక్క, బిఎల్ఎఫ్ రాష్ట్ర కన్వీనరు దండి వెంకటు, బిఎల్ఎఫ్ రాష్ట్ర చైర్మన్ నల్లా సూర్యప్రకాష్, బహుజన లెఫ్ట్ మహిళా సంఘము అధ్యక్షురాలు సబ్బని లత, బహుజన యుద్ధ నౌక ఏపూరి సోమన్న, జయరాజన్న, ప్రకృతి కవి అయినటువంటి సుభద్రక్క, వామపక్ష బహుజన కార్మిక సంఘాల నాయకులు హాజరవుతారు. మరి ఏదైతే తెలంగాణలో అధికారంలోకి వచ్చే ముందు కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడులో అందరికీ ఎలాంటి షరతులు లేకుండా నాలుగు వేల పదహారు రూపాయలు ఇస్తామని, మరి ఇళ్లల్లో వంటలు చేసే మహిళలకు రెండు వేల ఐదు వందల పింఛను ఇస్తామని రెండు సంవత్సరాలు గడుస్తున్నది. ఈనాటికి అమలు చేసిన పాపాన లేదు. ఇప్పటికైనా ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలా. కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వము ఈపీఎఫ్ పెన్షను కేవలము తొమ్మిది వందలు, ఐదు వందలు, వెయ్యి రూపాయల కంటే ఎక్కువ రావడం లేదు. తొమ్మిది వేలు కావాలని కొట్లాడితే మూడు వేల రూపాయల ఈపీఎఫ్ పెన్షన్ ఇస్తామని గజెట్ నోటిఫికేషన్ రెండు వేల పద్దెనిమిదిలో విడుదల చేసిండు. ఇప్పటికీ అది అమలు చేస్తలేరు. కాబట్టి ఇప్పటికైనా మూడు వేల రూపాయల పెన్షన్ అమలు చేయాలని, మరి బీడీ పరిశ్రమ మీద అంటే అన్నిటి మీద జీఎస్టీ తీసేసిన అని చెప్తున్నాడు. బీడీ పరిశ్రమ మీద మరింత భారం మోపి జీఎస్టీ అమ్మకాల మీద ఇరవై ఎనిమిది రూపాయలు, తర్వాత తంబాకు మీద నలభై రూపాయల జీఎస్టీ పెంచడం మూలంగా ప్రత్యామ్నాయంగా ఇవాళ ఉపాధి లేకుండా కార్మికులు దేశంలో అరవై లక్షలు, రాష్ట్రంలో ఎనిమిది లక్షల మంది కార్మికులు ఉపాధి దెబ్బతినే అవకాశం ఉన్నది. జీఎస్టీని బేషరతుగా ఉపసంహరించుకోవాలనే డిమాండ్ల మీద ఆదివారం నాడు, శనివారం నాడు జరిగే వేలాది మంది కార్మికుల ఆధ్వర్యంలో జరిగే బహిరంగ సభకు కార్మికులు పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘం బిఎల్టీయు రాష్ట్ర కమిటీ పక్షాన కార్మిక వర్గానికి విజ్ఞప్తి చేస్తూ జై భీమ్ లాల్ సలాంతో ముగిస్తుంది.
వీడియో వీడియో నడుస్తుంది.
చిన్నగా పెట్టింది.
వచ్చే శనివారము ఆదివారము అంటే అక్టోబర్ పదకొండు పన్నెండు తేదీల్లో నిజామాబాదు జిల్లా కేంద్రంలో తెలంగాణ బహుళజన బీడీ కార్మిక సంఘం బిఎల్టీయు రాష్ట్ర రెండవ మహాసభలు ఏర్పాటు చేయడం జరుగుతున్నది.
ఈ మహాసభలని జయప్రదం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ముబారక్ నగరు దేశాయ్ బీడీ కంపెనీ సెంటర్లో బీడీ ప్యాకర్లు, బట్టి, చాటన్ తదితర కార్మికుల ఆధ్వర్యంలో గోడ పోస్టర్లని, గోడపత్రాలని ఆవిష్కరణ చేయడం జరుగుతున్నది. వచ్చే పదకొండవ తారీఖు నాడు మధ్యాహ్నం పన్నెండు గంటలకు నిజామాబాద్ తిలక్ గార్డెన్ నుండి వేలాది మంది బీడీ కార్మికుల ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించి మధ్యాహ్నం రెండు గంటలకు పాత కలెక్టర్ గ్రౌండులో వేలాది మంది కార్మికులతోటి గొప్ప బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఆదివారం నాడు తిలక్ గార్డెన్ అంబేద్కర్ భవన్లో ప్రతినిధుల మహాసభ ఉంటున్నది. ఈ రెండు రోజుల పాటు జరిగేటువంటి సభలకు తెలంగాణ రాష్ట్రంలో పద్నాలుగు జిల్లాల నుండి బీడీ కార్మికులు, ప్యాకర్లు, బట్టి, చాటన్, టేకేదారులు తదితరులు హాజరవుతున్నారు. గడిచిన మూడు సంవత్సరాలల్లా మా యూనియన్ చేసినటువంటి పోరాటాలని సమీక్షించుకొని మిగిలిపోయిన కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యల మీద ఎట్లా పోరాటం చేయాలనే ఉద్యమ కర్తవ్యాలను రూపొందించుకోవడం కోసము ముఖ్యంగా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వము రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు బీడీ కార్మికులకు నాలుగు వేల పదహారు రూపాయలు ఎలాంటి షరతులు లేకుండా రెండు వేల పద్నాలుగు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు కటాఫ్ డేట్ తొలగించి ప్రతి ఒక్కరికి నాలుగు వేల పదహారు ఇస్తా అని, ఇళ్ళల్లో వంటలు చేసే మహిళలు ఆడవాళ్లకు మహాలక్ష్మి పేరు మీద రెండు వేల ఐదు వందల పెన్షన్ ఇస్తా అని మరి మాట ఇచ్చి కార్మికుల ఓట్లతో అధికారంలో వచ్చినటువంటి ప్రభుత్వము రెండు సంవత్సరాలు అవుతున్నది, ఈ రోజుకు అమలు కాలేదు. ఇప్పటికైనా రాబోయే స్థానిక ఎన్నికల లోపైనా ఇచ్చిన వాగ్దానం అమలు చేయాలా, లేకపోతే గత టీఆర్ఎస్ కేసీఆర్కు ఏ గతి పట్టిందో కాంగ్రెస్ ప్రభుత్వానికి ఆ గతి పడుతుంది అనేది తెలియజేస్తున్నాము. కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వము బీడీ కార్మికుల మీద, బీడీ పరిశ్రమ మీద జీఎస్టీ కోప్టా చట్టాన్ని రద్దు చేసి ఇవాళ జీఎస్టీ అన్నిటికీ తగ్గించిన అని మోడీ చెప్తున్నాడు. కానీ కోట్లాది లక్షలాది మంది ఆధారపడ్డ బీడీ పరిశ్రమ మీద అమ్మకాల మీదనేమో పద్దెనిమిది రూపాయలు, పొగాకు మీదనేమో నలభై రూపాయలు, ఒక వంద రూపాయలు అమ్మాలన్నా కొనాలన్నా యాభై ఎనిమిది రూపాయలు జీఎస్టీ అయితే ఇవాళ బీడీ కార్మికుల ఉపాధి దెబ్బతినే అవకాశం ఉన్నది. ఇప్పటికే అనేక కంపెనీలలో మూడు రోజులు, నాలుగు రోజులు, వారం రోజులు పని నడుస్తున్నది. కాబట్టి వాళ్ళ ఉపాధి దెబ్బతినే అవకాశం ఉన్నది. కాబట్టి జీఎస్టీని మినహాయింపు చేయాలా. ఈపీఎఫ్ పెన్షన్, రిటైర్మెంట్ పెన్షను మరి యాభై సంవత్సరాలు నిండిన తర్వాత మరి ఇచ్చేటువంటి పెన్షను వెయ్యి రూపాయల కంటే ఎక్కువ రావడం లేదు. తొమ్మిది వేలు కావాలని కొట్లాడితే కార్మిక సంఘాలు మూడు వేల రూపాయలు గజెట్ నోటిఫికేషన్ రెండు వేల పద్దెనిమిదిలోనే మోడీ తీసుకొచ్చిండు. దాని మీద జీవో రూపంలో సంతకం చేస్తలేడు. ఇప్పటికైనా ఆ మూడు వేల రూపాయలైనా పెన్షన్ ఇవ్వాలనే తదితర డిమాండ్ల మీద ఈ రెండు రోజుల పాటు జరిగే మహాసభకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వేలాది మంది కార్మికులు హాజరై జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తూ జై భీమ్ లాల్ సలాంతో ముగిస్తున్నా. బీడీ కార్మికుల ఐక్యత, బీడీ ప్యాకర్ల ఐక్యత, బీడీ ప్యాకర్ల ఐక్యత. జయప్రదం చేయండి ఆ- అక్టోబర్ పదకొండు పన్నెండు తేదీలో జరిగే మహాసభలని జయప్రదం చేయండి. అక్టోబర్ పదకొండు పన్నెండు తేదీలో నిజామాబాద్లో జరిగే మహాసభలని.